యేసయ్యను రక్షకునిగా హృదయంలో చేర్చుకొని నమ్మి బాప్తిస్మం పొంది ప్రతిరోజు బైబిల్ చదువుకొని వాక్యం చదివి ప్రార్థన చేసి సహవాసంలో ఉన్న వాళ్ళు ఈ జారత్వాలు, వ్యభిచారాలు, దొంగతనాల్లో వెళ్ళరు. మోస్ట్ ప్రాబబుల్లీ భౌతిక శరీరానికి సంబంధించి మనం తప్పులు చేయకుండానే ఉన్నాం. ఇది మోస్ట్ ప్రాబబుల్ కేస్. ఎప్పుడో రిమోట్ పాసిబిలిటీ, వెయ్యి మందిలోనో లక్ష మందిలోనో ఒకడు జీవిత కాలంలో ఎప్పుడో ఒక్కసారి, not everybody, one out of hundred thousand people, ఎప్పుడో లైఫ్ టైంలో ఒక్కసారి ఏదన్నా శరీరంతో తప్పు చేసే అవకాశం ఉంది. అది remote possibility, not everyday experience. ప్రతి ప్రతి ఆదివారం మనం ప్రభా నేను ఆమెతో వ్యభిచారం చేశాను క్షమించు, ఫలానా మర్డర్ చేశాను క్షమించు అని ఒప్పుకుంటాం మన పాపాలు కాదు. అట్లా అట్లాంటివి మనకు వెయ్యామడల దూరం. భౌతిక శరీరం సంగతి వస్తే మనకు ముందు భయం, తప్పులు చెయ్యం. కానీ ఏమైనా ఆత్మ సంబంధమైన కల్మషాలు ఉండొచ్చు. అసూయ అది కూడా పాపమే. కోపము, అన్కంట్రోలబుల్ యాంగర్ అది కూడా పాపమే. రహస్యంగా పగ పెట్టుకోవడం అది పాపమే. వ్యభిచారం చేయలేదు, చెయ్యాలనే ఆశ పెంచుకున్నాం అది పాపమే. ఎక్కడైనా తప్పు జరుగుతుంటే చూచి ఖండించలేదు అది పాపమే. దశమ భాగం ఇవ్వక మీరు నా యొద్ద దొంగిలించితిరి, నరుడు దేవుని వద్ద దొంగిలించునా, మీరు దొంగతనం చేశారంటాడు అలాగే మూడవ అధ్యాయం. జస్ట్ because మనం వ్యభిచారం చేయలేదు, మర్డర్ చేయలేదు, దొంగతనం చేయలేదు, అంత మాత్రాన మనం పరిశుద్ధులమనే కాదు. అంతరంగ కల్మషము ఉన్నది, ఆత్మ సంబంధమైన పాపాలు ఉన్నాయి, మనస్సులో కల్మషం, ఇవన్నీ ఉన్నాయో ఏమోనని మనం ఒక్కసారి చూసుకుంటే మంచిది. దేవుని కృపచేత అది కూడా మీలో లేవు ఏమో, ఒకవేళ లేకుండొచ్చు. నేను అనను మీరు తప్పకుండా అసూయ పరులే అని ఎట్లా అంటే నేను అనను. మీలో చాలామంది అసూయ లేని చక్కని పరిశుద్ధులైన దేవుని బిడ్డలై ఉండొచ్చు. ఎవరిని ద్వేషించరు, అందరినీ ప్రేమిస్తారు. There may be good people among you, or maybe everyone is good.
ఉండొచ్చు. ఒక్కసారి అయితే పరీక్షించుకుంటే మంచిది. It is possible. మనలో ఏదైనా ఒక పరిస్థితి, ఒక తలంపు, ఒక యాటిట్యూడ్ దేవునికి దుఃఖకరంగా ఉన్నదేమో, అది లేకపోవచ్చు కూడా. మీరు కొంచెం పరీక్షించిన తర్వాత ఎంత పరీక్షించినా ఒక్కోసారి ఏం ఒప్పుకోవాలనో అర్థం కాదు. ఏ పాపం ఒప్పుకోవాలో అర్థం కానప్పుడు పరిశుద్ధాత్మను అడగాలి. హృదయ రహస్యములు ఎరిగిన తండ్రి, నా సంగతి నాకు తెలియదయ్యా, నీవే నన్ను పరీక్షించు. దావీదు ప్రార్థన చేసినట్టు పరీక్షించు, నా తప్పులు నాకు తెలియచెప్పని అడగాలి. అడిగిన తర్వాత ఒకవేళ తప్పులే కనపడ్డాయి అనుకో, ఇక తప్పు చేశాను కాబట్టి ఎట్లొస్తాను బ్రదర్, ఇక నాకు ప్రభు రొట్టె ద్రాక్షరసం వద్దు, ప్రభు రక్తము ప్రభు శరీరం నేను పరీక్షించుకుంటే నాలో చాలా లోపాలు కనబడ్డాయి కనుక ఇప్పుడు వద్దని వెళ్ళిపోవద్దు. అలాగ చేసి స్వపరీక్ష చేసుకొని అప్పుడు ఆ రొట్టె తినాలి. ఆ పాత్ర ఉంది, అది మాత్రం కంపల్సరీ. మరి ఎట్లా సార్, మాలో చాలా పొరపాట్లు ఉన్నాయి, ఈ పొరపాట్లన్నీ నాకు కనపడ్డాక నాకు కాన్ఫిడెన్స్ పోయింది, ఇన్ని తప్పులు నాలో పెట్టుకొని ప్రభు రొట్టె ఎట్లా తినాలి, ప్రభు రక్తం ఎలా తాగాలి అంటే, అలాగా స్వపరీక్ష చేసుకున్నప్పుడు నీ కాన్ఫిడెన్స్ అంతా పోయిందనుకో, నేను యోగ్యురాలిని కాదు, యోగ్యుణ్ణి కాదనుకొని నిశ్చయత నువ్వు పోగొట్టుకున్నప్పుడు నీకు నిశ్చయత ఇవ్వడానికి యేసు రక్తము నీకు అవైలబుల్గా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయు. అది భౌతికము కానీ, ఆత్మ సంబంధమైనది కానీ, మానసికమైనది కానీ ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రుడిగా చేస్తుంది. గనుక స్వపరీక్ష చేసుకోవాలి. వారమంతా నేను జ్వరం వచ్చి మూలకపడి ఉన్నా సరిగ్గా నేనేం పాపం చేస్తానంటే అయి ఉండొచ్చు. లేకుంటే ఉపవాసం ప్రతిష్ఠించుకున్నావేమో, ప్రార్థనలో గడిపేవేమో, ఇంకేం తప్పు చేస్తావు, చేయలేదు. కానీ హృదయాన్ని, ఆలోచనలను పరీక్షించుకొని ఎక్కడైనా ఏ మారుమూలకైనా ఏమన్నా మురికున్నది. మా ఇంట్లో ఒక పని మనిషి ఉండేది చాలా రోజుల కిందట. ఆమె శుభ్రంగా తుడుస్తుంది, ఇల్లు అంటే అద్దంలాగా మెరిసిపోతుంది అనమాట. చాలాసార్లు ఒకసారి నాకు అనుమానం వచ్చి ఎందుకైనా మంచిదని చెప్పి సోఫా పక్కకు తీస్తే ఆడ అంగుళం అంత దట్టంగా మట్టి, అంటే అంత తుడుస్తుంది కానీ ఆ కిందికి పోతలేదు అనమాట.
మన స్వపరీక్ష కూడా చాలాసార్లు అట్లాగే ఉంటుంది. సోఫాలు గీఫాలన్నీ జరిపి, మంచాలు అన్ని బీరువాలు జరిపి, ఎక్కడెక్కడన్నా ఏ కిందన మట్టి ఉన్నదా, చెత్త చెదారం ఉందా, అన్ని బాగా పరీక్షించుకొని ఎక్కడైనా ఉంటే ఉంటుంది. మన మనుషులు మట్టి శరీరం కదా, మట్టి లోకంలో బ్రతుకుతున్నాం. యాకోబు అన్నట్టు ప్రతి మనుషుడు మనలో అందరూ కూడా అనేక విషయాలలో మనమందరమును తొట్టిల్లుచున్నాం, ఏదో ఒకటి. మరి అలాంటప్పుడు ఏంటంటే, కానీ యోగ్యునిగా నేను వెళ్ళిపోవద్దు, నన్ను యోగ్యునిగా చెయ్యి తండ్రి అని యేసయ్యని అడగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. యోగ్యులు కాని వారిని యోగ్యులుగా చేయడానికి యేసు శిలువలో రక్తం కార్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. Doesn't matter you say that you are not worthy, even I'm not worthy, nobody is worthy. నేను యోగ్యుడిని కాను అయ్యగారు అంటే మరి నేను యోగ్యుడిని, నేను కాదు, నువ్వు కాదు, ఎవరు కాదు. యేసు రక్తము ప్రోక్షించబడిన వాళ్ళు మాత్రమే యోగ్యులు. దేవుని స్తోత్రం. యేసు రక్తంలో కడగబడ్డ వాళ్ళు మాత్రమే, ఇంకెవరు యోగ్యులు కాదు. యేసు రక్తము మన మీద ప్రోక్షించబడకుండా మనంతట మనం ఎప్పటికీ యోగ్యులు లేము. కనుక ఇవాళ మనం ఈ ఈ రెండు పనులు చేద్దాం. స్వపరీక్ష చేసుకుందాం, యేసు రక్తంలో స్నానాలు చేద్దాం. ఆ తర్వాత తప్పనిసరిగా ఆయన ఇచ్చే నీతి వస్త్రాన్ని కప్పుకొని ప్రభు శరీరాన్ని భుజిద్దాం, ప్రభు రక్తాన్ని త్రాగుదాం. దేవుడి మాటలు మన వెలికిట్లు ఆశీర్వదించును గాక. రండి ప్రియులారా, ధైర్యము లేని మనం యేసు రక్త ప్రోక్షణము చేత ధైర్యాన్ని పొందుకొని మనము యోగ్యముగా ప్రభు పనిలో పాలు.